హలో ఫ్రెండ్స్, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అది ఏమిటో కదండి, కలిపురుషుడు అసలు ఈ భూమి మీదకి ఏ విధంగా ఎంటర్ అయ్యాడనే దాని గురించి మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. కలిపురుషుడి గురించి తెలుసుకోవాలనుకుంటే ముందు మనం యుగాల టాపిక్లోకి వెళ్ళాలి. యుగాలు 4. అవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇప్పుడు మనం ఉన్న యుగమే కలియుగం. ద్వాపరయుగంలో అన్నా చెల్లెలకు పుట్టినవాడే ఈ కలిపురుషుడు. ఇతని కాలాన్నే మనం కలియుగం అంటాము. ఈ యుగం మిగతా యుగాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఈ యుగం అయిపోయాక సృష్టి అంతమైపోయి తిరిగి మళ్ళీ యుగాలు ప్రారంభమవుతాయి. ఇక కలి ప్రభావం గురించి చెప్పుకుందాం. కలియుగంలో కలిపురుషుడి ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. కలి ప్రభావం వల్ల దేవతలకు హవిస్సులు అందవు, వేదము అవమానింపబడుతుంది, పితృదేవతలకు శ్రాద్ధం పెట్టరు, ధర్మం, భూమాత, గోమాత అవమానింపబడతాయి, అసత్యం, బంగారం, డబ్బు చాలా ముఖ్యమవుతాయి. కష్టపడిన వారికి ఫలితం తక్కువ, కష్టపడిన వారికి ఫలితం ఎక్కువగా ఉంటుంది. శాస్త్రీయత పేరుతో దైవభక్తి అస్సలు ఉండదు. మనుషుల్లో నీతి నిజాయితీ ఉండదు, దాన ధర్మాలు చేయరు, తల్లిదండ్రులకు అత్తమామలకు అక్కా చెల్లెళ్ళకు అనే బంధాలు తగ్గిపోతూ ఉంటాయి. చివరికి కలివైపరీత్యం వల్ల యుగాంతం వచ్చి కరువులు, వరదలు, యుద్ధాలు, ఆకలి చావులు వచ్చి యుగం అంతమైపోతుంది. కలిపురుషుడు ద్వాపరయుగం అంతంలో అసలు ఏ విధంగా భూమి మీదకి వచ్చాడో ఇప్పుడు తెలియజేస్తాను, వినండి. ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న పరీక్షిత్తు మహారాజు దేశంలో ఒక రోజు గోమాత ఏడుపు వినిపిస్తుంది. తన దేశంలో అసలు బాధ అనేది ఉండదు కదా. మహారాజు ఆ గోమాత దగ్గరికి వెళ్తాడు. ఆ గోమాత అప్పుడు ఎద్దుకు 3 కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉందని విషయం చెప్తుంది. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఏమైందని అడగగా, ఎద్దు కాలి ద్వారా కలి ఈ యుగంలో ప్రవేశించాడని, అతను తన కాళ్ళను నిర్దాక్ష్యంగా విరిచేశాడని చెప్పింది. పరీక్షిత్ మహారాజు ఎద్దుతో నిన్ను ఎవరు హింసించారు, ఎవరికి అపకారం చేయని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టాడు అని అంటాడు. ఎద్దు కాళ్ళు విరగ్గొట్టినవాడు ఎవరైనా సరే అతని భుజాలు విరగ్గొడతానని చెప్తాడు. అప్పుడు ఎద్దు కాలక్రోధావేశుడై రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకుని మేము ఏడుస్తూ ఉన్నా కరికరం లేకుండా కొడుతున్నాడు, నా కాళ్ళు అతడే విరగ్గొట్టాడని చెప్తుంది. అతను కలిపురుషుడని పరీక్షిత్ రాజుకు తెలుస్తుంది. దాంతో పరీక్షిత్ కలికి శిక్ష విధిస్తాడు. అప్పుడు కలి, నన్ను ఎందుకిలా చిత్రహింసలకు గురి చేస్తున్నావు? ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే. ఇది వదిలి నేను ఎక్కడుండాలి? నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి నన్ను చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానని చెప్తాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు జోదశాల, మద్యపానం, వ్యభిచారం, జీవహింస జరిగే 4 స్థానాలను ఇస్తానని చెప్తాడు. మహారాజు 4 స్థానాలను మాత్రమే ఇచ్చినప్పటికీ జోదశాల నుంచి అసత్యం, మద్యపానం నుంచి మదం, అహంకారం, వ్యభిచారం నుంచి కామం, హింస నుంచి కోపం, క్రౌర్యం, ఇలా మరో 4 స్థానాలను కూడా ఆక్రమించాడు కలి. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు. సరే అని బంగారం ఉన్న చోట కూడా నీదే అని చెప్తాడు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు కలిపురుషుడు. మొత్తానికి 9 స్థానాల్లో కలి ఉంటాడు.
పరీక్షిత్ మహారాజు దరిదాపులకు కూడా రాలేని కలి బంగారం స్థానాన్ని పొందగానే చెలరేగిపోతాడు. పరీక్షిత్ ఒంటి నిండా బంగారం ఉండడంతో ఆయనలోకి ప్రవేశించగలిగాడు. ఆ ప్రభావంతో క్రూరమృగాల బాధ నుంచి తప్పించడానికి వేటాడే రాజు హింసాత్మకుడై వెంటనే వేటకు వెళ్ళాలనిపించింది. జీవహింస కూడా ఉండడంతో కలి ప్రభావం మరింత పెరిగింది. అప్పుడే దాహంతో శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు పరీక్షిత్ మహారాజు. తపస్సులో నిమగ్నమై ఉన్న ఆయన మెడలో క్రోధంతో చనిపోయిన పామును వేసి ఎగతాళి చేయడం జరుగుతుంది. అప్పుడు శమీక మహర్షి కుమారుడైన శృంగి చేతిలో తక్షకుడు ద్వారా మరణిస్తామన్న శాపానికి గురవుతాడు పరీక్షిత్ మహారాజు. ఇంటికి వెళ్ళి కిరీటం ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలి ప్రభావం నశించి పశ్చాత్తాపం కలుగుతుంది. అలా కలిని నియంత్రించగలిగిన పరీక్షిత్తు కూడా కలి ప్రభావానికి లోనై చివరికి మరణాన్ని కొని తెచ్చుకుంటాడు. ఆ తర్వాత నలమహారాజు దమయంతులపై కలి ప్రభావం మొదలవుతుంది. నేను ఆ స్టోరీని మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.